చిత్రకళకు పూర్వవైభవం తీసుకురావడంతో పాటు విజయవాడ, అమరావతి ప్రాంతాలను ఆర్ట్ సెంటర్గా మార్చాలన్న సంకల్పంతో విశేష కృషి చేస్తున్నట్లు తెలుగు ప్రపంచ చిత్రకారుల సమాఖ్య తెలిపింది. సామాన్య ప్రజల చెంతకు చిత్రకళను దగ్గర చేయాలనే ఉద్దేశంతో డిసెంబర్-14న 4వ చిత్రకళా సంతను విజయవాడలో నిర్వహించనున్నట్లు సమాఖ్య ప్రతినిధులు వెల్లడించారు.
తెలుగు ప్రపంచ చిత్రకారుల సమాఖ్య ఆధ్వర్యంలో విజయవాడ ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు. ఆంధ్ర ఆర్ట్స్ అకాడమీ అధ్యక్షులు గోళ్ల నారాయణరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో సమాఖ్య ప్రతినిధులు professor SM Peeran, S Vijay Kumar, Venkatarao, Balayogi, GRK తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సమాఖ్య సభ్యులు మాట్లాడుతూ 2015లో కళాదర్శిని వేదికగా ఏపీ చిత్రకళా సంత పేరుతో తాము జాతీయ మెగా ఆర్ట్ ఫెస్టివల్ నిర్వహిస్తూ వస్తున్నట్లు తెలిపారు. బెంగళూరు సహా వివిధ ప్రాంతాల్లో ఇప్పటివరకు 3 చిత్రకళా సంతలు నిర్వహించామన్నారు. 4వ చిత్రకళా సంతను డిసెంబర్-14న విజయవాడలో నిర్వహిస్తున్నట్లు వారు చెప్పారు. AP Cultural and Creativity Commission VMC సహకారంతో దూరదర్శన్ కేంద్రం టీటీడీ కళ్యాణ మండపంలో రోడ్డులో చిత్రకళా సంతను ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి చిత్రకళాకారులు తమకు కేటాయించిన స్టాల్స్లో పెయింటింగ్స్ను ప్రదర్శిస్తారని తెలిపారు. విజయవాడ, అమరావతి ప్రాంతాలను ఆర్ట్ సెంటర్గా మార్చాలన్నదే తమ ప్రధాన ఉద్దేశమన్నారు. ఈ సందర్భంగా 4వ చిత్రకళా సంత పోస్టర్ను సమాఖ్య ప్రతినిధులు ఆవిష్కరించారు.
నుంచి ప్రతి సంవత్సరము ప్రతి సందర్భంలోనూ కూడా చిత్రకారులకి అలాగే చిత్ర ప్రేమికులకి సంబంధించి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. అలాగే పిల్లల్ని ఈ చిత్రకళ పట్ల చాలా ఆసక్తి ఉండేలాగా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నది. అది కళాదర్శిని అని మన లయోలా కళాశాలలో ఉన్న ఆ ఆవరణలో ప్రారంభమైన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా చాలా మంచి కార్యక్రమాలు నమోదు చేసుకున్నది. తన చిత్రకళ చరిత్రలో ఒక మంచి, ఒక ఉత్తమమైన, ఒక విలువలు కలిగిన సంస్థగా ఈ రోజున రూపొంది ఇప్పుడు మీకు ఒక మంచి విషయం తెలియజేయాలి. ఇంతకుముందు ఈ తెలుగు ప్రపంచ చిత్రకారుల సమాఖ్య ఇది మొట్టమొదటిసారి మన ఆంధ్రదేశంలో చిత్రకళా సంస్థ అనే సంత అనే పేరు మీద ఒక అద్భుతమైన కార్యక్రమం చేసింది. మన స్థానిక, రాష్ట్ర, అంతర్రాష్ట్ర చిత్రకారులు ఎన్నో వందల చిత్రాలు తీసుకొచ్చి అక్కడ ప్రదర్శన చేయటం, దానికి వేలాది మంది పాల్గొనటం.
జనవరిలో జరుగుతూ ఉంటుంది. అది ఒక రోడ్ షో అన్నమాట. ఆ రోడ్ షో మీద అనేకమైనటువంటి స్టాల్స్లో వందలో లక్షల కొద్ది బొమ్మలు డిస్ప్లే అయ్యి ఉంటాయి. అవి బెంగళూరు ప్రజలే కాదు, మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి బయ్యర్స్ అందరూ కూడా అట్రాక్ట్ అయ్యి అక్కడ చాలా తక్కువ రేట్లకి సామాన్యమైన ప్రజలు కూడా కొనుక్కునేలాగా ఉంటాయి. సో దాన్ని ఆదర్శంగా తీసుకుని మేము 2015లో మన విజయవాడ లయోలా కాలేజీ క్యాంపస్లో ఉన్నటువంటి కళా వింగ్ కళాదర్శన్లో మేము మొదలుపెట్టడం జరిగింది. ప్రభుత్వ సహకారంతోనే దాన్ని స్టార్ట్ చేశాము. మన బుద్ధప్రసాద్ గారు, తర్వాత కొల్లు రవీంద్ర గారు, ఇలాగ అందరూ వచ్చి దాన్ని ఆశీర్వదించారు. మూడవ చిత్రసంత కూడా అప్పటి స్పీకర్ గారు కోడెల శివప్రసాద్ గారే ఇనాగ్రేషన్ చేశారు. ఆ విధంగా అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మీ మీడియా వారు అందిస్తున్న సహకారం వల్లే ఈ విజయవాడని ఆర్ట్ సెంటర్గా మార్చుకోవడానికి మొదలు.